హలో అందరికీ, welcome to Yashna'sWorld. ఈరోజు నేను చూపించబోయే టిఫిన్ ఐటెం వచ్చేసి ఉప్పుడు పిండి. ఇది చాలామందికి ఆల్రెడీ తెలుసు అనుకుంటాను, కానీ చాలామంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు. సో తెలియని వాళ్ళు ఒకసారి చూసి ట్రై చేయండి. సో ఇది ఆల్మోస్ట్ సిమిలర్గా ఉప్మానే, ఒక టైప్ ఆఫ్ ఉప్మా అనమాట. ఉప్మా వచ్చేసి మనం సన్న రవ్వతో చేస్తాము. ఉప్పుడు పిండి అంటే బియ్యపు రవ్వ. ఇది అంత సన్నగా ఉండదు, కొంచెం గరుగ్ గరుగ్గా దొడ్డుగా ఉంటుంది. సో మా అమ్మమ్మ చెప్తుండే, ఇంకా పూర్వం అయితే వాళ్ళ కాలంలో బియ్యపుతోని వాళ్ళు ఇంట్లోనే రవ్వను చేసుకొని దాంతో చేసుకునేవారంట. కానీ ఉప్మా కంటే ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్రాసెస్ వచ్చేసి సిమిలర్ టు ఉప్మా సేమ్ అలాగే మనం తాలింపు వేసేసుకొని ఎసరు పెట్టేసి దాంట్లో ఈ రవ్వను పోసేసుకోవాలి. కాకపోతే వాటర్ వచ్చేసి మనం ఇది మెత్తగా చేసుకోకూడదు. 1కి 1 కప్ ఆఫ్ రవ్వకి 1.5 వాటర్ పోస్తే సరిపోతుంది. సో ఇది మరీ మెత్తగా ఉంటే బాగోదు, కాబట్టి కొంచెం కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. అండ్ మనకి రెడీమేడ్ బియ్యపు రవ్వ అవైలబుల్ ఉంటుంది, సో డైరెక్ట్గా తెచ్చుకొని చేసేసుకోవచ్చు. అండ్ దీనికి అంచుకి మనం పచ్చడితో తింటే ఉంటుంది వేరే లెవెల్ కాంబినేషన్ అసలు. మరి ఇంకెందుకు లేట్, ఒకసారి మీరు కూడా తెచ్చుకొని ట్రై చేయండి. Bye bye.